Hi hello, welcome to our channel. ఈరోజు మన వీడియో వచ్చేసి ఈ వినాయక చవితికి విఘ్నేశ్వరుని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నానండి. చూసే ముందు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియోకి ఒక చిన్న లైక్ అయితే చేయండి. నేను ఇంత కష్టపడ్డా కూడా లైక్స్ రాకపోతే నాకు మళ్ళీ నెక్స్ట్ వీడియో చేయాలనే ఇంట్రెస్ట్ తగ్గుతుందండి. మీరు లైక్ చేయడం వల్ల నాకు ఇంట్రెస్ట్ పెరిగి మరిన్ని కొత్త వీడియోలు చేయగలుగుతాను. అలాగే ఈ వీడియో మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఈ వీడియో గురించి కామెంట్ కూడా తప్పకుండా చేయండి. ఇవేవి చేయకపోతే మా వినాయకుడు తొండంతో కొట్టేస్తాడండి. ఎవరైనా కూడా చాలా ఈజీగా చేయగలరండి. మీ చేతులతో మీరే ఈ వినాయక చవితికి ఈ బుజ్జిగణపైని తయారు చేసుకోండి. మా ఇంట్లో అయితే ఇప్పటి నుంచే పండగ మొదలైనట్లు అనిపిస్తుందండి. మీరు కూడా మీ ఇంట్లో మొదలెట్టేసేయండి. మొదలెట్టే ముందు జై బోలో గణేష్ మహారాజ్కి ఇంకా మొదలెట్టేసేయండి. ఒక బౌల్ తీసుకొని, ఇది పొడి బియ్యం పిండి అండి. మీరు వినాయకుని ఏ సైజులో చేసుకోవాలనుకుంటే అంత పిండి తీసుకోవాలి. కలర్ కోసం పసుపును వేసుకోవాలి. మీరు ఏ కలర్ మీకు నచ్చిన కలర్ వేసుకోవచ్చండి. నేనైతే పసుపును వేసుకున్నాను. అంతా ఒకసారి పిండిలో కలిసేటట్లుగా పసుపును కలుపుకోవాలి. ఇప్పుడు నీళ్ళని పోసుకుంటూ చపాతీ పిండి కన్నా కొద్దిగా గట్టిగా ఉండేటట్లుగా పిండిని కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా తడుపుకోవాలి. పిండిని పక్కన ఉంచుకోవాలి. ఇంకొక గిన్నె తీసుకొని మనం ఆ పిండి పసుపుతో కప్పు తడుపుకున్నాం కదా, ఇది పావు కప్పు సరిపోతుందండి. పావు కప్పు బియ్యం పిండి ఈ గిన్నెలో కూడా. ఇది ఫుడ్ కలర్ గ్రీన్ కలరు, ఇది ఒక పావు టీ స్పూన్ వేసుకోవాలి. ఒకసారి అంతా కలుపుకొని ఇప్పుడు నీళ్లు పోసుకొని ఈ పిండిని కూడా ఆ పిండిలాగే కలుపుకోవాలి. ఈ విధంగా తడుపుకోవాలి. ఏదైనా ముందుగా అట్ట ముక్కను పెట్టుకోవాలి. కింద గ్రీన్ కలర్ పిండి ఉంది కదా, దీన్ని తీసుకొని ఇలా వెడల్పుగా ఒక ప్లేట్ లాగా చేసుకోవాలి. ఇలా కింద బేసు చేసుకున్న తర్వాత పసుపుతో తడుపుకున్న పిండిలో నుంచి ఇలా చిన్న ఉండను తీసుకొని దీనిపైన మళ్ళీ ఇలా చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత మళ్ళీ కొంచెం పిండి తీసుకొని ఇలా పొడవుగా చేసుకోవాలి చేత్తో. ఇలా చేసుకున్న తర్వాత ఇక్కడ ఇలా పెట్టుకోవాలి. ఇది ఇలా పెట్టుకోవాలి. ఇది కాలు స్వామివారికి. నెక్స్ట్ ఇదే విధంగా ఇటు సైడ్ కూడా ఇలా పొడవుగా చేసుకొని ఇలాగా పెట్టుకోవాలి.
కొద్దిగా పిండిని తీసుకొని ఇలా స్వామివారికి పాదం చేసుకోవాలి. ఈ పాదాన్ని ఇక్కడ పెట్టుకోవాలండి, ఇలా కిందకి. ఇటు సైడ్ కాలికి కూడా ఇలాగ పెట్టుకోవాలండి పాదం. తర్వాత కొంచెం ఎక్కువ పిండిని తీసుకొని ఇలా పెద్ద సైజు బాల్లాగా రౌండ్గా చేసుకోవాలి. ఇలా బాల్లా చేసుకున్న తర్వాత ఇక్కడ పెట్టుకోవాలండి. ఇలా పెట్టుకున్న తర్వాత మళ్ళీ ఇంకొంచెం పిండి తీసుకొని, ముందు తీసుకున్న పిండి కన్నా కొద్దిగా తక్కువ తీసుకొని ఇలా బాల్లా కాకుండా కొద్దిగా పొడవుగా చేసుకొని ఇక్కడ పెట్టుకోవాలి, దీనిపైన పెట్టుకోవాలి. ఇలా రెండింటిని అతికించుకోవాలి. ఇలా పెట్టుకున్నాక కొద్దిగా ఏలికి తడి చేసుకుంటూ ఎక్కడా కూడా చీలికలు లేకుండా రెండు ముద్దల్ని ఇలా కలుపుకోవాలి నీట్గా. ఇలా చేసుకున్న తర్వాత కొద్దిగా పిండిని తీసుకొని ఇలా పొడవుగా చేసుకోవాలి. ఇక్కడ భుజాల దగ్గర ఇలా చేతులు పెట్టుకోవాలి. ఇక్కడ బాగా అతికించుకోవాలి, లేకపోతే ఊడొచ్చేస్తుంది. చేతిని ఇలా పెట్టుకున్న తర్వాత కొద్దిగా పిండిని తీసుకొని ఇలా వెడల్పుగా చేసుకొని అరిచేయిలాగా పెట్టుకోవాలి. ఇక్కడ ఇట్లా మన స్వామివారు ఆశీర్వదిస్తున్నట్లుగా మన వైపు పెట్టుకోవాలి. ఇంకొద్దిగా పిండిని తీసుకొని ఇలా పొడవుగా చేసుకొని ఇటు సైడ్ కూడా చేతిని పెట్టుకోవాలి. ఇలా భుజాల దగ్గర అతికించుకొని ఇలా పెట్టుకోవాలి. ఈ చేయిని ఇలా అరచేయి లడ్డు పట్టుకునే దానిలాగా ఇలా పైకి పెట్టుకోవాలి అరచేతిని. ఇలా చేతుల్ని నీట్గా పెట్టుకున్న తర్వాత టీత్ పిక్కుతో అరచేయికి ఇలా గీతలు గీసామంటే వేళ్ళలాగా పడతాయండి. ఈ చేతికి కూడా అలానే గీసుకోవాలి. ఇప్పుడు కాళ్ళ పాదాలకు కూడా ఇలా టీత్ పిక్కుతో అలా ఒక గీత పెట్టామంటే వేళ్ళలాగా ఏర్పడతాయి.
స్వామివారి తల కోసం ఇలా కొద్దిగా పిండిని తీసుకొని ఇలా బాల్ లాగా రౌండ్గా చేసుకోవాలి. ఇక్కడ పెట్టుకొని ఇలా అతికించుకోవాలి. ఎక్కడా కూడా గ్యాప్ అనేది లేకుండా అతికించుకోవాలి నీట్గా. తలని ఇలా నీట్గా అతికించుకోవాలి. తర్వాత కొద్దిగా పిండిని తీసుకొని ఇలా సన్నగా పొడవుగా చేసుకోవాలి. ఇక్కడ తలపైన స్వామివారికి ఇది తొండమండి, ఇలా అతికించుకోవాలి నీట్గా. ఇలా కొద్దిగా క్రాస్ తిప్పుకోవాలి. ఇక్కడ ఇలా నీట్గా అతికించుకోవాలండి తొండాన్ని. తొండానికి చివర ఇలా కొద్దిగా టిప్పిక్తో అలా నోరులాగా పెట్టుకోవాలి. మధ్యలో కొద్దిగా పిండిని తీసుకొని ఇలా వెడల్పుగా చేసుకోవాలి చెవుల కోసము. ఇలా వెడల్పుగా చేసుకోవాలి. మధ్యలో కొద్దిగా నొక్కినట్లు అలా రాణించుకోవాలి. అలాగా ఇప్పుడు ఇక్కడ చెవులను అతికించుకోవాలి. ఈ విధంగా ఇటు సైడ్ కూడా చెవును పెట్టుకోవాలి. ఇప్పుడు కొద్దిగా లావుగా ఉన్న మిరియాలను తీసుకొని కళ్ళు పెట్టుకోవాలండి స్వామివారికి. ఇక్కడ బొడ్డును పెట్టుకోవాలి. ఏదైనా పుల్ల లాంటిది తీసుకొని ఇలా పెట్టుకోవాలి బొడ్డును. బియ్యం పిండిలో కొద్దిగా కుంకాన్ని వేసుకొని ఇలా కలుపుకోవాలండి, కలర్ రెడ్గా వచ్చేటట్లుగా. దీంట్లోంచి కొద్దిగా తీసుకొని ఇలా సన్నగా పొడవుగా చేసుకోవాలి. పిండిని ఇలా పొడవుగా చేసుకొని తలపైన ఇలా పెట్టుకోవాలి రౌండ్గా.
నెక్స్ట్ ఇంకోటి ఇలానే కొద్దిగా సైజు తగ్గించేసి చేసుకొని పెట్టుకోవాలి. ఇలాగా 3 లేయర్ లాగా పెట్టుకోవాలి. తర్వాత గ్రీన్ కలర్ పిండిని తీసుకొని కొద్దిగా ఉండలాగా చేసుకొని ఇలా పైన కొద్దిగా పొడవుగా అనుకొని దీనిపైన పెట్టుకోవాలండి. ఇది ఒక కిరీటం లాగా కనపడుతుంది. అలాగా ఇలా దీనిపైన పెట్టుకొని అతికించుకోవాలి. కొద్దిగా ఎర్రపిండిని తీసుకొని ఇలా రౌండ్గా చేసుకోవాలి. ఇలా వెనక సైడు కిరీటం లాగా అతికించుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత మీ దగ్గర ఏమైనా స్టోన్స్ ఉంటే ఇలాంటివి వీటిని ఇక్కడ అతికించుకోవాలి. ఇలా ఇక్కడ అతికించుకున్న తర్వాత ఇక్కడ కూడా ఇలా రౌండ్ షేప్ అతికించుకోవాలి. నేను తొండానికి కూడా స్టోన్స్ అతికించుకున్నానండి. మీ దగ్గరున్న స్టోన్స్తో అలంకరించుకోవాలండి, కాళ్ళకి చేతులకి కూడా. నేను స్టోన్ లేస్ని పెట్టాను. తొండానికి అయితే ఇలా స్టోన్స్ పెట్టుకున్నాను. కిరీటానికి ఇది తెల్ల వైట్ దారం అండి. స్వామివారికి జంజం వేస్తారు కదా, ఇలా భుజం పై నుంచి ఇలా తీసుకొచ్చేసి ఇక్కడ ముడి వేసేయండి. ఒక గిన్నెలో కొద్దిగా కుంకుమ తీసుకొని అందులో నీళ్లు పోసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు చేతులకి కొద్దిగా గోరింట్లాగులాగా వేళ్ళకి పైన పెట్టుకోవాలి. ఇక్కడ కూడా స్వామివారికి నేను స్టోనే పెట్టుకున్నానండి. కుంకుమకు బొట్టు కోసం పెద్ద స్టోను. స్వామి దగ్గర ఒక ఎలక ఉంటుంది కదా, ఆ ఎలకను చేసుకోవాలి. ఇలాగ పిండిని తీసుకొని ఇలా పొడవుతా చేసుకోవాలి. ఇలా చేసుకోవాలండి ఎలకను. ఇలా సన్నగా తోకం పెట్టుకొని వెనకాల సైడు ఇలా చిన్న చెవులు పెట్టుకొని ఇప్పుడు మిరియాలని కండ్లకు పెట్టుకోవాలి. ఇలాగా ఇలా మూతి కొద్దిగా ముందుకు పెట్టుకుంటే అదే ఎలకవుతుంది. ఇలా స్వామికి దగ్గరగా పెట్టుకోవాలి.
ఇటు సైడ్ ఏమో మన దగ్గర ఉన్న పిండిలో నుంచి ఎర్రది కొద్దిగా తీసుకొని ఇలా ఒక ప్లేట్ లాగా చేసుకొని ఇలా బియ్యం పిండితో రౌండ్గా బాల్లాగా చేసుకొని ఈ ప్లేట్లో పెట్టుకోవాలి. ఉండ్రాళ్ళలాగా కనపడతాయి. అంతేనండి. ఈ చేతిలో ఒకటి ఉండ్రాలు పెట్టుకోవాలండి.
వినాయకుడైతే రెడీ అయిపోయాడండి. చివరగా అలా దంతాలు కూడా పెట్టుకోవాలి, అది చూపించడం మర్చిపోయానండి. చూడండి బుజ్జిగణపయ్య ఎంత అందంగా కనపడుతున్నాడో రెడీ అయిన తర్వాత. అలా ముందర ఎలక, ఉండ్రాళ్ళు, అరటిపళ్ళు కూడా పెట్టాను. బుజ్జిగణపయ్య ఇంకా అందంగా కనపడుతున్నాడు అవన్నీ పెట్టిన తర్వాత. మీరు కూడా ఈ వినాయక చవితికి మీ చేతులతోనే ఇలా అందంగా విఘ్నేశ్వరుని తయారు చేసుకోండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోకి ఖచ్చితంగా లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నేను ఇంకా మంచి మంచి వీడియోలు చేయాలని ఇంట్రెస్ట్ వస్తుందండి. ఇంత కష్టపడ్డా కూడా లైక్స్ రాకపోతే నాకు కూడా చేయాలనే ఇంట్రెస్ట్ తగ్గుతుంది. తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి. అలాగే ఈ వీడియో గురించి మీ కామెంట్ని కూడా తప్పకుండా చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఒకసారి జై బోలో గణేష్ మహారాజ్కి, జై బోలో గణేష్ మహారాజ్కి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching.